అనగనగా ఒక దట్టమైన అడవి.
ఆ అడవిలో నివసించేది ఒక సింహం.
ఈ అడవికి నేనే రాజుని. ఈ అడవిలో నాకన్నా బలవంతులు, నాకన్నా వేగంగా పరిగెత్తే జంతువు లేనే లేదు. అందుకే అందరూ నన్ను మృగరాజు అని అంటారు. ఒకరోజు వేటకు వెళ్లి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుని ఉంది. ఈరోజు వేట చాలా పెద్దది, కడుపు నిండా తిన్నాను. ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వేయలేను. కొంచెంసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకోవాలి. అలా గాఢ నిద్రలోకి చేరుకుంది సింహం.
ఆ చెట్టుకు దగ్గరలోనే ఉన్న ఒక చిన్న ఇంట్లో నివసించేది ఒక ఎలుక.
ఆహా, ఈరోజు ఎంత బాగుంది బయట, ఎంచక్కా నా ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చు. ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి.
అలా ఆడుతూ పాడుతూ ఆ ఎలుక పొరపాటున సింహం తోక మీద కాలు వేసింది. ఇంకా ఎలుకకి గుండెలు జారిపోయాయి.
తన ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని మెల్లగా అక్కడ నుంచి బయటపడదామని చూసింది.
దొరకకూడదు, దొరకకూడదు, దొరకకూడదు. హమ్మయ్య, దొరకలేదు.
ఎవర్రా అది, నా నిద్ర చెడగొట్టి పారిపోతున్నావు? నన్ను క్షమించండి మృగరాజా, నేను కావాలని చేయలేదు. ప్లీజ్ నన్ను తినుగాకండి.
ఇప్పుడు మీరు నన్ను తినకుండా వదిలేస్తే నేను మీకు ఎలాగైనా సహాయం చేయగలను అని ఆ సింహాన్ని వేడుకుంది.
ఏంటి, నువ్వు నాకు సహాయం చేస్తావా? నన్ను చూసావా, నేను ఎంత ఉన్నానో?
అలా ఎలుక వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది.
కొద్ది రోజులు గడిచిన తర్వాత సింహం ఒకరోజు వేటకు బయలుదేరింది. పొరపాటున వేటగాళ్లు వేసిన వలలో చిక్కుకుంది.
సహాయం కోసం అరచి అరచి అలసిపోయింది. ఆ అరుపులు దూరంగా ఉన్న ఈ ఎలుక వినింది. ఎక్కడో ఎవరూ సహాయం కోసం పిలుస్తున్నారే, ఎవరబ్బా అది?
త్వరగా వెళ్ళి ఎవరినైనా సహాయానికి తీసుకురా. నేను ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయా. ఇక నా వల్ల కావట్లేదు. నువ్వు త్వరగా వెళ్ళి ఎవరినైనా సహాయానికి తీసుకురా.
ఆ రోజు మీరు నన్ను ప్రాణాలతో వదిలేశారు. ఈరోజు ఇలా మీకు సహాయపడుతున్నా నాకు చాలా సంతోషంగా ఉంది.
నువ్వేం చేయలేవు, నేనే ఏమి చేయలేకపోయాను. చిట్టి ఎలకవి నువ్వేం చేయగలవు?
చూడటానికి చిన్నగానే ఉన్నా పొదునైనా పొల్లు ఉన్నాయి నా దగ్గర అంటూ ఆ వలకున్న తాడులు అన్ని కొరికేసింది కొరికేసింది. అలా ఆ ఎలుక, సింహం రెండు అక్కడి నుంచి పారిపోయాయి.
నువ్వు చిన్నగా ఉంటావని, నువ్వు నాకేం సహాయం చేయగలవని నవ్వాను. ఎదుటి వాళ్ళు ఎంత చిన్న వాళ్ళైనా సమయం వచ్చినప్పుడు పెద్ద సహాయం చేయగలరని తెలుసుకున్నాను. నన్ను క్షమించు మిత్రమా.
అలా సింహం తను చేసిన తప్పు తెలుసుకుని ఎలుకను క్షమాపణ కోరుకుంది. అప్పట్నుంచి ఆ సింహం, ఈ ఎలుక మంచి స్నేహితులుగా మారిపోయాయి. అలా కథ కంచికి మనం ఇంటికి. బాయ్.
ఈ కథ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.